Ram Talk తిరిగి స్వాగతం. రెండు రోజుల క్రితం మోడీ మాట్లాడిన ప్రసంగం rajasthanలో పెద్ద వివాదాన్ని తీసుకొచ్చింది. ఎందుకంటే మోడీ స్థాయికి ఆ ప్రసంగం ఖచ్చితంగా కూడా మాట్లాడి ఉండకూడదనేది స్వతంత్రంగా ఆలోచించే ప్రతి వాళ్ళు కూడా అనుకున్నటువంటిది. నా వరకు నేనైతే మాత్రం నేను స్వతహాగా మోడీ అభిమానిని, కానీ ఆ ప్రసంగాన్ని మాత్రం హర్షించలేకపోయాను. ఎందుకనంటే కాంగ్రెస్ని ఎండగట్టడం వరకు ఓకే, మన్మోహన్ సింగ్ రెండు వేల ఆరులో చెప్పినటువంటి దాన్నే రిపీట్ చేస్తున్నారు. ఇప్పుడు అయిపోయింది కదా, ఇంకా దాని గురించి రెండు వేల ఆరు తర్వాత ఇవాళ కూడా దాన్ని రిపీట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. రెండోది ఏంటంటే ఎన్నికల మేనిఫెస్టోలో మాట్లాడిన ఎకనామిక్ సర్వే, యాక్చువల్గా మేనిఫెస్టోలో కన్నా కూడా రాహుల్ గాంధీ మాట్లాడిందే వివాదంగా ఉంది, హైదరాబాద్లో మాట్లాడింది. అది ప్రధానంగా ఫోకస్ చేస్తూ ఫోకస్ చేస్తూ మాట్లాడటం జరిగింది. అయితే దీనిపైన తను మాట్లాడిన పద్ధతి ఏంటంటే ఒక ఏమనాలో దాన్ని నాకు తెలియదు. అంటే ఒకటి కరెక్ట్, ఆయన మాట్లాడిన దాంట్లో తప్పులేదు. సంపదని పంచటం అనేది మేనిఫెస్టోలో కాదు, అది రాహుల్ గాంధీ మాట్లాడాడు హైదరాబాద్లో. ఏంటంటే ఈ ఫైనాన్షియల్ సర్వే, ఎకనామిక్ సర్వే ఎవరికైనా ఇదన్నో తీసుకొని దాని ప్రకారంగా దాన్ని మేము ఇచ్చేస్తాము అనేటువంటి భావన వచ్చే విధంగా రాహుల్ గాంధీ మాట్లాడటం నిజం. దాన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ సందర్భంలో ఆయన అది మావోయిస్ట్ ఐడియాలజీ అని చెప్పటంలో there is a reason. ఆయనకి మనకన్నా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా. ఏంటంటే పర్టికులర్గా ఇవాళ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఆ జేఎన్యూ నుంచి వచ్చినటువంటి ఈ లెఫ్ట్ లిబరల్స్ అందరూ క్లిక్గా తయారయ్యారు అక్కడ. సో కాబట్టి అది ఆయనకి ఐడియా కూడా ఉంది ఎందుకు మాట్లాడుతున్నాడు అనే దాని మీద. కాకపోతే రెండో దాని మీదే ఎక్కువ వివాదం వస్తుంది. ఏంటంటే ఈ సంపదని ఎవరికి పంచుతారు? ఇన్ఫిల్ట్రేటర్స్కి పంచుతారు, చొరబాటుదారు, అక్రమ చొరబాటుదారులకి. తర్వాత ఎక్కువ మంది పిల్లల్ని కనే వాళ్ళకి పంచుతారు, మన్మోహన్ సింగ్ చెప్పినట్టుగా. ఈ పదాలు మోడీ స్థాయికి ఇవాళ తగవు. ఎందుకంటే మోడీ ఇవాళ అందరికీ ఎద అందనంత ఎత్తుకు ఎదిగాడు, ప్రపంచ స్థాయి నాయకుడు ఇవాళ. ఆయనే ముస్లింలు పస్మండా ముస్లింలకు అన్యాయం జరుగుతుందని మాట్లాడుతున్నాడు. ముస్లిం మహిళల కోసం ట్రిపుల్ తలాక్ తీసుకొచ్చాడు. సో కాబట్టి ఆయన ఎన్నో పనులు, ఈవెన్ దీని మక్కా మసీద్కి కోటా పెంచగలిగాడు సౌదీ అరేబియాతో మాట్లాడి. సో ఇవన్నీ బాగానే ఉన్నాయి. నిన్న మేబీ ఇంత పెద్ద దీంట్లో రెండు నెలల ప్రసంగాల్లో ఎక్కడో చోట తప్పు జరగదని కాదు, కానీ ఆ తప్పుని వెంటనే సరిదిద్దుకొని ఉంటే బాగుండేది. ఎందుకంటే అంత పెద్ద స్థాయిలో వ్యక్తి అయినా సరే తప్పులేదు, ఎంతో హుందాగా ఉండేది ఆయన ఒక్క మాట మాట్లాడుంటే దాని మీద. దాన్ని మాట్లాడకపోవటం కొంచెం బాధగా ఉంది, ఎందుకనంటే అది కరెక్ట్ కాదు కాబట్టి ఆ పద్ధతిలో మాట్లాడతాం. నెక్స్ట్ డే మళ్ళీ యూపీకి వచ్చి మాట్లాడిన దాంట్లో దాన్ని సరి చేసుకున్నాడు. సంపద సృష్టి మీద మాట్లాడాడు తప్పితే ఇట్లా పంచటం, ఇట్లా ఇన్ఫిల్ట్రేటర్సు, ఈ మోర్ చిల్డ్రన్ అనేటువంటిది యూపీలో మాట్లాడలేదు. ఒకే ఒక్క సందర్భంలో మాట్లాడాడు rajasthanలో. అది వెంటనే కరెక్ట్ చేసుకొని అది తొందరపాటులో వచ్చింది అనే మాట ఒక మాట అనుంటే బాగుండేది అనేది మాత్రం నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఆయనకు అవసరం లేదండి. మన ఆయనకు దాదాపుగా ఎన్డీఏ కూటమికి ప్రతి వాళ్ళు చెప్పటం three fifty to four hundred minimum వస్తాయనేది ప్రతి వాళ్ళు చెప్తున్నారు. సో కాబట్టి ఆయన తిరిగి ప్రధానం అవుతాడని కూడా అందరూ చెప్తున్నారు. ఈ టైంలో అటువంటి వ్యాఖ్యానం చేసి ఉండకపోతే బాగుండేది. ఎందుకంటే తనకు తను దిగదార్చుకున్నట్టు అయింది తన వ్యక్తిత్వాన్ని. నా వరకు నాకు అది హార్ష్గా అనిపించవచ్చు మోడీ అభిమానులు, కానీ ఇది వాస్తవం. కాకపోతే మోడీ విధానాలు అట్లా ఉన్నాయా అని చూస్తే ఆయన గవర్నెన్స్ ఎప్పుడు అట్లేదు, ఎవ్వరి మీద వివక్ష చూపించలేదు. యాక్చువల్గా ఈ సంక్షేమ పథకాలు ఇవాళ అందుతున్న వాటిలో దాదాపు మూడింట ఒక వంతు ముస్లింలకే అందుతున్నాయి. సో కాబట్టి బెనిఫిషరీస్ ముస్లిమ్స్. సో కాబట్టి ఆయన మాట్లాడింది ఆ ఒక్క దీన్ని దీన్ని బట్టి మొత్తాన్ని మనం విశ్లేషించుకోవటం కరెక్ట్ కాదు. ఆయన ఆయన గవర్నెన్స్లో ఎక్కడా కూడా ఒక డిస్క్రిమినేషన్ అనేది చూపించట్లేదు ముస్లింలకు. ఒక విధంగా డిస్క్రిమినేషన్ చూపించకపోవటం వల్ల ముస్లిమ్స్కి ఎక్కువ బెనిఫిట్ కూడా జరిగింది. అది మనం మర్చిపోవాల్సిన, అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకనంటే కాంగ్రెస్ చేసిన నిర్వాకం వరకు ఎవరికి అభ్యంతరం లేదు. మన్మోహన్ సింగ్ మాట్లాడిన తప్పు, తర్వాత రాహుల్ గాంధీ మాట్లాడిన తప్పు, తర్వాత ఎన్నికల మేనిఫెస్టోలో కొంచెం అల్ట్రా లెఫ్ట్ లిబరల్ పదాలు పట్టడం అనేది కూడా కరెక్టు. ఇవన్నీ వాస్తవాలు, ఇవన్నీ వాస్తవాలు. ఆ ఒక్క సెంటెన్స్ తప్పితే మిగతా దాన్ని ఆయన్ని అంటానికి ఆయన పా పాస్ట్ పది సంవత్సరాల ట్రాక్ రికార్డ్ అయినా లేకపోతే గవర్నెన్స్ మోడల్ అయినా కూడా ఎవరూ ఆపేక్షించడానికి లేదు. సరే, దాన్ని వదిలిపెట్టేద్దాం, అదేదో జరిగిపోయింది. సరే, నేను ప్రధానంగా ఇంకొక విషయం మీద ఇవాళ కాన్సన్ట్రేట్ చేస్తున్నా. ఎందుకంటే పాశ్చాత్య ప్రపంచం మొత్తం కూడా మోడీని అసలు ఒక ఎంత దారుణంగా చిత్రీకరిస్తున్నారంటే, ఆయన ఒక పెద్ద మితవాది, చూడండి, వాళ్ళు అసలు మాట్లాడే దాంట్లో ఎంతో అసలు తిరోగమనవాది మోడీ కాబట్టి కన్జర్వేటివ్స్లో కల్లా కన్జర్వేటివ్ అన్న పద్ధతుల్లో ఇవాళ పాశ్చాత్య మీడియా అంతా ఫోకస్ చేస్తూ ఉంది. నా పాయింట్ ఏంటంటే అసలు వాళ్ళకి తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా? ఎందుకనంటే మీరు ఎవరితో పోల్చుకోవాలి? కన్జ మిగతా కన్జర్వేటివ్స్తో పోల్చుకోండి, అమెరికా ప్రెసిడెంటు ట్రంప్తో పోల్చుకోండి, లేకపోతే రిపబ్లికన్స్తో పోల్చుకోండి ఇక్కడ, లేదంటే టర్కీలో ఉన్నటువంటి ఎర్డోగన్తో పోల్చుకోండి. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మీరు పోలిస్తేనే కదా ఆయన అవునో కాదో తెలిసేది. నేను దానికి సంబంధించిన చిన్న చిన్న ఉదాహరణలు ఇస్తాను, మీకు ఎక్కువ కూడా అవసరం లేదు. ఉదాహరణకి ఆయన తీసుకుంటున్నటువంటి వెల్ఫేరిజం, సంక్షేమ ప్రభుత్వం ఒక విధంగా చెప్పాలంటే మోడీది. ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత అట్టడుగు ప్రజానీకానికి ఇన్ని సంక్షేమ పథకాలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి దాఖలా లేదు. ఇందిరాగాంధీ గరీబీ హఠావో అన్నదే కానీ పేదలకి ఈ విధమైనటువంటి పనులు చేసినటువంటి దాఖలాలు లేవు. మొట్టమొదటిసారి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ స్థాయిలో అట్టడుగు పేదవర్గానికి సంక్షేమ పథకాలని ప్రకటించి అమలు చేస్తున్నటువంటి ఏకైక వ్యక్తి మోడీ. మరి ఇది మితవాదైతే మరి ఇది కన్జర్వేటిజానికి వ్యతిరేకం. ఇటువంటి సంక్షేమ పథకాలు ప్రభుత్వ డబ్బులతోటి, ట్యాక్స్ పేయర్స్ మనీతోటి ఇన్ని సంక్షేమ పథకాలు అట్టడుగు పేదలకు ఇవ్వటం అనేది కన్జర్వేటివ్ ఫిలాసఫీకే వ్యతిరేకం. మరి ఆయన ఎట్లా ఇస్తున్నాడు? మరి ఇది దీన్ని బట్టి ఆయన్ని మరి మిగతా వాళ్ళతో ఎందుకు పోలుస్తున్నారు? ఎందుకు పాశ్చాత్య మీడియా ఇలా ప్ర ప్రకటిస్తూ ఉంది? అసలు ప్రభుత్వ రంగం అండి, ప్రభుత్వ రంగం అందరూ లేదనుకుంటున్నారు, అద్భుతమైన ప్రగతి చూపిస్తూ ఉంది ప్రగతి ప్రభుత్వ రంగం మోడీ హయాంలో. పది సంవత్సరాల్లో చూసుకోండి, ఏదో ఎయిర్ ఇండియా అమ్మాడే మీరు, ఎయిర్ ఇండియా యాభై వేల కోట్ల లాసులో ఉంది, బతికించాడు దాన్ని ఒక విధంగా, లేకపోతే క్లోజ్ చేసుకోవాలి అమ్మ అమ్మకపోయేటట్టయితే. మిగతా అన్నింటిలో ప్రభుత్వ రంగంలో ఆయన బ్యాంకింగ్ చూడండి, వాళ్ళ అత్యధిక లాభాలు వస్తూ ఉన్నాయి, ఇన్సూరెన్స్ లాభాలు వస్తూ ఉన్నాయి, తర్వాత ప్రభుత్వ రంగ పరిశ్రమల లాభాలు వస్తూ ఉన్నాయి. సో కాబట్టి ఏ విధంగా నువ్వు ఆయన్ని కన్జర్వేటివ్ అంటారో నాకైతే అర్థం కాదు. సో కాబట్టి పాశ్చాత్య నిర్వచనాల కింద మోడీని కేటగరైజ్ చేయటం అనేది వీళ్ళు చేస్తున్నటువంటి పెద్ద తప్పిదం. సరే, ఇంకొక దానికి వెళ్దాం. ఆర్థిక విషయాలు పక్కన పెడదాం, చాలా ఉన్నాయి ఆర్థిక విషయాలు మాట్లాడాల్సి వస్తే. సాంఘిక రంగంలో చూద్దామండి. సాంఘిక రంగంలో ప్రధానంగా ఏంటి మనం మాట్లాడుకోగలిగింది? Gender equality. ఇంతకన్నా సాంఘిక రంగంలో ఇంకా ప్రధానమైంది ఏముంటుందండి? మహిళలకి సాంప్రదాయవాదంలో మహిళలకి అన్యాయం జరుగుతుంటుంది ఇప్పుడు కూడా. సమాన హక్కుల కోసం పోట్లాడతారు లిబరల్స్ అనేవాళ్ళు, ఉదారవాదులు అనేవాళ్ళు. మోడీ విషయంలో ట్రంపో ఎర్డోగన్ లాగా లేకపోతే ఇంకొక మితవాది లాగా ఆయన ఎక్కడైనా సరే మహిళల హక్కుల విషయంలో రాజీ పడ్డాడా? మహిళా సాధికారత ఆయన టైములో జరిగినంతగా ఎవరి టైములో జరగలేదు. ఇది నిజమా కాదా? ఇవాళ ఎవరూ చేయలేని పని లెజిస్లేచర్స్లో, పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ వన్ థర్డ్ సీట్స్ రిజర్వ్ చేశాడు. ఇది నిజమా కాదా? ఎవరు చేయలేని పని ట్రిపుల్ తలాక్ రద్దు చేశాడు. స్వాతంత్రోద్యమంలో ఎప్పుడు చే ఇన్ని రోజులు ఇలా చేయదు. అన్ని రంగాల్లో మహిళల్ని ప్రోత్సహిస్తున్నాడు. తర్వాత ఎబార్షన్స్ అమెరికాలో చూడండి, నేను ఉండే చోట ఈ రోజు కూడా ఎబార్షన్స్ మీద విపరీతమైనటువంటి రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఎందుకని? సాంప్రదాయవాదం దాన్ని జరగనివ్వట్లేదు. ఫ్రీగా మహిళల బాడీ మీద మహిళల హక్కులు లేవు ఇక్కడ. కానీ మరి భారత్లో అసలు మోడీ ఇంకా దాన్ని ఎంకరేజ్ చేశాడు. అసలు పెయిడ్ లీవు అదవరకు ఉండే మెటర్నిటీ లీవ్ని ఏది జీతం ఇచ్చి ఇవాళ బ్రహ్మాండ ఇరవై ఆరు వారాలకు పెంచాడు. ఎవరు చేస్తున్నారండి పనులు? అరే ఇవాళ ప్రభుత్వ రంగంతో ప్రభుత్వం ఇల్లు పథకాలు ఆవాస్ యోజన కింద ఇల్లు ఇస్తే మహిళల పేరు మీద రిజిస్టర్ చేస్తున్నాడు. ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ఇస్తే మహిళల పేరు మీద రిజిస్టర్ చేస్తున్నాడు. మహిళా సాధికారత కోసం ఫైట్ చేస్తున్నటువంటి ఏకైక వ్యక్తి మోడీ. ఇంతవరకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ పద్ధతులు ఎవరు చేయలేదు జెండర్ ఈక్వాలిటీని. మరి ఇది కన్జర్వేటిజం అంటావా? మరి మీకు ఎక్కడి నుంచి ఏ కళ్ళతో చూస్తున్నారో నాకు అర్థం కాదు పాశ్చాత్య మీడియా. తర్వాత మీరు ఎల్జీబీటీ ట్రాన్స్జెండర్ హక్కుల్ని మొట్టమొదటిసారి గుర్తించింది మోడీ. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరు గుర్తించలేదు. ఎక్కడ ఆయన కన్జర్వేటివ్? అట్లానే మీరు తీసుకోండి, మూఢనమ్మకాలను వ్యతిరేకించాడు కేసీఆర్. ఇక్కడ తెలంగాణ హైదరాబాద్ వచ్చి ఏం మాట్లాడాడు ఆయన? ఏంటి వాస్తు బాగలేదని సెక్రటేరియట్ని పగడగొట్టి ప్రజల డబ్బుల్ని ఈ విధంగా నాశనం చేయటం తప్పని చెప్పాడు. ముహూర్తాల కోసం అని చెప్పి చాలా ఇది చేయటం తప్పని చెప్పాడు ఆయన. అంత ప్రోగ్రెసివ్గా ఇవాళ స్పేస్ టెక్నాలజీకి మామూలుగా ఈ మిగతా సాంకేతిక టెక్నాలజీని దేన్నైనా పెంచడంలో ప్రోత్సహించడంలో మోడీ ముందుంటున్నాడు. ఇవాళ ఫైవ్ జీ విషయంలో కానీ సెమీ కండక్టర్స్ని తీసుకురావటంలో కానీ ఎక్కడ ఆయన కన్జర్వేటివ్? ఎక్కడ నుంచి ఈ పాశ్చాత్య మీడియాకి ఎట్లా కనపడింది అంటే ప్రతిదీ ఇస్లామిక్ కళ్ళజోళ్ళు ఎందుకు చూస్తుంది పాశ్చాత్య మీడియా? మీరు నిజంగా ఉదారవాదులైతే వీటిల్లో మీ ఉదార మీ దేశాల్లో ఉండే ఉదారవాద పార్టీ, మితవాద పార్టీలు, మీ దేశంలో ఉండే కన్జర్వేటివ్ పార్టీలకి మోడీకి భారతీయ జనతా పార్టీకి ఉన్న తేడాని ఎందుకు చూడట్లేదు మీరు? కేవలం కేవలం కాశ్మీర్ విషయంలోనూ లేకపోతే ముస్లిం దాని మీద వాడే ఆయన ముస్లింలు దీని మీద ఆయన ముస్లింలకు హక్కులు వద్దని చెప్పట్లా, ప్రత్యేక హక్కులు ఇవ్వద్దు అంటున్నాడు. ఎవరికి మతం పేరు మీద ఇవ్వద్దు, అందరూ సమానం, భారతీయులందరూ ఒకటి, యూనిఫామ్ సివిల్ కోడ్ తెద్దాము, అందరినీ ఒకలాగా చూద్దామని చెప్తున్నాడు. అసలు ఉదారవాదులు దాన్ని దాన్ని స్వాగతించాలి. అది కన్జర్వేటివ్ కాదు కదా. ఆయన మాట్లాడేది కన్జర్వేటివిజం కాదు, గుర్తుపెట్టుకోండి. యూనిఫామ్ సివిల్ కోడ్ కావాలని అంటాం కన్జర్వేటివిజమా? కాబట్టి పాశ్చాత్య మీడియాకి తెలిసి మోడీ మీద ప్రచారం చేస్తున్నారా, తెలియక ప్రచారం చేస్తున్నారా నాకు తెలియదు. కొంతమంది కావాలని పని కట్టుకొని చేస్తున్నారు. కానీ పాశ్చాత్య మీడియాకి తెలిసింది భారత్ గురించి, భారతీయ సంస్కృతిని గురించి, భారత్లో నాయకుడు మోడీని గురించి చాలా చాలా తక్కువ అనేది నాకు అర్థమవుతోంది. చూద్దాం, ముందు ముందైనా తెలుసుకుంటారేమో. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.